ఒకనాడు తన సైన్యం అంతటితో కలిసి వశిష్ఠ మహర్షి ఉన్న ఆశ్రమం దగ్గరికి వెళ్ళాడు ఆ వశిష్ఠ మహర్షి ఆశ్రమం చక్కటి పూతోతలతోటి చెట్లతోటి లతలతోటి వాళ్ళకిలతోటి వైఖానసులతోటి సొంపుగా ఉంది అసల వశిష్ విశ్వామిత్రుడు వెళ్ళింది ఎందుకంటే వశిష్ఠుడికి పూజించి నమస్కరిద్దామని వెళ్ళాడు అంతే తప్ప పాప ఆయన మనసులో ఏ విధమైనటువంటి అధర్మ మనందనురక్తి లేదు అంత జాగ్రత్తగా వెళ్ళాడు అంత జాగ్రత్తగా నమస్కారం చేశాడు విశ్వామిత్రుడిని కూర్చోబెట్టాడు గౌరవించాడు రాజ్యానికి రాజు అన్నాడు అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు పళ్ళు ఇచ్చాడు ఇచ్చాడు అన్నీ తిన్నాడు ఒకరితో ఒకరు చక్కగా సంభాషించుకున్నారు అంత అయిపోయింది నేను బయలుదేరుతానన్నాడు విశ్వామిత్రుడు అప్పటి వరకు బాగా గుర్తుపెట్టుకోండి ధర్మం అన్న గీత వెనక్కే ఉన్నాడు విశ్వామిత్రుడు తన ధర్మం తాను చెయ్యాలి కదా వశిష్ఠుడు ఆయన గృహస్థు ఇంటికి వచ్చాడు మంత్రులతో వచ్చాడు సామంతులతో వచ్చాడు సైన్యంతో వచ్చాడు మధ్యాహ్నం వేళ తాను తినేసి కూర్చుంటాడా వచ్చిన వాడికి పెట్టద్దు మరి ఆ సమయంలో కాబట్టి ఆతిథ్యం తీసుకుని వెళ్ళండి నా ధర్మం నాకుంటుందిగా గృహస్థుని నేను పెట్టింది ఏది ఉంటే అదే తిని వెళ్ళండి అన్నాడు అంటే విశ్వామిత్రుడు అన్నాడు ఇచ్చారుగా తిని పెట్టారుగా పళ్ళు ఇచ్చారుగా మూలమూలు పెట్టారుగా చాలు ఏం అక్కర్లేదు శ్రమ తీసుకోకండి అన్నాడు గీత దాటలేదు వశిష్ఠుడన్నాడు నా ధర్మం పాడవకూడదుగా మధ్యాహ్న కాలం అవుతోంది భోజన వేళ నేను ఏది పెడితే తినండి మీరే కాదు మీ సైన్యము మీ పరివారము మీతో వచ్చినటువంటి విద్వాంసులు అలాగే మంత్రులు దండనాథులు సైన్యాధిపతులు అందరికీ పెడతానన్నాడు సరే పెట్టండి అన్నాడు ఆశ్రమం కదా వశిష్ఠుడు ఏం పెడతాడు ఏదో కాస్త ఎదురు బియ్యం అన్నం పెట్టచ్చు కాస్త పెరిగివ్వచ్చు ఇంకొంచెం తేనివ్వచ్చు అందరికీ తలకోరెడ్డు పళ్ళు ఇవ్వచ్చు ఫోన్లే పెద్ద ఆయన ఆయన సంతోషించేటట్టుగా ప్రవర్తించి వెళ్ళిపోదాం ఇప్పుడు కూడా గీత కటే ఉన్నాడు కానీ ఊహించని విషయం ఒకటి జరిగింది ఆయన శబళని పిలిచాడు కామధేను ఆయన ఆశ్రమంలో ఉంది వశిష్ఠుడి దగ్గర పిలిచి ఆయన అన్నాడు వీళ్ళందరికీ భోజనం పెట్టవలసిన సమయం ఆసన్నమైంది వీళ్ళెవరికి ఇష్టమో అది సృజించప్పు కూడా ఉండమని లేదు ఎవరికి మనసులో ఏదిష్టమో దాన్ని సృజించు అన్నాడు నానా స్వాదురసానా భాజనాని సుపూర్ణాని అని గిన్ని పదార్థాలు నానా స్వాదురసానా తథైవ త భాజనాని సుపూర్ణాని గౌడాని చ సహస్రశ బెల్లంతో చేసిన పదార్థాలు కూరలు పచ్చళ్ళు నాకేదో వంకాయ కూర ఇష్టమైతే నా విస్త వంకాయ కూర వచ్చింది నా పక్కన కూర్చున్న వాళ్ళకి బేరకాయ కూర ఇష్టమైతే బీరకాయ కూర వచ్చింది ఆ పక్కన ఉన్నవాడికి పాయసం ఇష్టమైతే పాయసం వచ్చింది ఈ పక్కన ఉన్నవాడికి అప్పాలిష్టమైతే అప్పాలు వచ్చాయి ఎవరికి మనసులో ఏది తినాలని ఉంటుందో అవి వచ్చాయి అందులో తినే ఉన్నాయి కొరికే ఉన్నాయి నాకే ఉన్నాయి జుర్రుకునే ఉన్నాయి తాగే ఉన్నాయి అన్నీ ఉన్నాయి అందరూ తిన్నారు ఆశ్చర్యపోయాడు విశ్వామిత్రుడు అరే రే ఏ తేనో ఇస్తాడు రెండు పళ్ళు ఇస్తాడు అనుకున్నాను ఈ కామధేను ఉందిరా ఈయన దగ్గర దాన్ని పిలిచి పెట్టమనగానే ఏం పెట్టేసింది అని ఆయన దగ్గరికి వెళ్ళన్నాడు ఇప్పుడు గీత దాటడం మొదలెట్టాడు కాలు ఎత్తాడు ఎత్తి ఒక వాదన తీసుకొచ్చాడు ముందు దబాయించడంలో ఉంటుంది అధర్మానికి కాలు ఎత్తడం ఆయన అన్నాడు ఇది రత్నంతో సమానం కదా ఇంత గొప్ప వస్తువు ఎవరి దగ్గర ఉండాలి రత్నం హి భగవన్ నీతారత్నహారీచపార్థివా తస్మాబలాంబీ హీ మమైష ధర్మతో ద్వజ అసలు ఈ కామధేను నీ దగ్గర ఉండకూడదుగా వశిష్ట లోకంలో అత్యుత్తమమైనది రత్నము రత్నం ఎవరి దగ్గర ఉంటుంది రత్నహారీచపార్థివ రాజుల దగ్గర ఉంటాయి రత్నాలు లోకంలో అపూర్వమైన వస్తువు ఎక్కడున్నా రత్నంతో సమానం ఇంత అపూర్వమైన కామధేనువు రత్నంతో సమానం కాబట్టి ఎవరి దగ్గర ఉండాలి నా దగ్గర ఉండాలి నా దగ్గర ఉండవలసింది నీ దగ్గర ఉంటే అధర్మం కదా అది నా దగ్గర కదా ఉండాలి ధర్మం అందుకని నాకు ఇచ్చేసే పట్టుకెళ్ళిపోతానన్నాడు ఆయన అన్నాడు ఇది ఎక్కడికి ప్రారంభం అన్నం పెట్టినందుకు ఇది పట్టుకెళ్ళిపోతానంటాడు ఏంటని ధర్మం చెప్పాడు అది అలా నువ్వు పట్టుకెళ్ళిపోవడానికి వీలు లేదయా ఎందుకు పట్టుకెళ్ళిపోకూడదో తెలుసా స్వాహాకార మషక్కారం నేను చేసేటటువంటి హోమము నేను చేసేటటువంటి యజ్ఞము అన్నీ కూడా దీని మీద ఆధారపడ్డాయి నా ప్రాణయాత్ర అన్నీ దీని మీద ఉన్నాయి దీని నుంచి వచ్చినటువంటి పాల వలన ఈ కార్యక్రమాలన్నీ నడుస్తాయి అటువంటప్పుడు నువ్వు ఎలా తీసుకెళ్ళిపోతావు దీన్ని తప్పు కామధేనువుని ఆశించవద్దు అన్నాడు ఆయన ఏదో బేరం పెట్టాడు అలా కాదులేండి పదకొండు వేల ఆవులు ఇస్తాను పద్నాలుగు వేల మదపు టేనుగుల్ని బంగారపు నడుముతాళ్లు కలిగినవి మెళ్ళో గొలుసులు కలిగినవి ఇస్తాను సరిపోదా కోటి ఆవులు ఇస్తాను సరిపోదా మీరు కోరినన్ని రత్నాలు వజ్రాలు బంగారం వెండి ఇస్తాను నాకు మాత్రం కామధ్యం ఇచ్చేయండి అన్నట్టు అవి కామధ్యం వివాదం ఏమిటి అడిగితే అందుకని వశిష్ఠుడన్నాడు నేను ఇవ్వడం కుదరదు ఎందుకో తెలుసా స్వాహాకార వషత్కార ఔవిద్యాంశ్చ వివిధస్తథ ఆయత్ర రాజర్షేతన్నమే సర్వమే తన్న సంశయ నీకేం సంశయం అక్కర్లేదు నేను చేసేటటువంటి యజ్ఞము నేను చేసేటటువంటి వేద విద్య బోధ నా ప్రాణయాత్ర ఇవన్నీ కూడా ఈ హోమధేయువు మీద ఉన్నాయి కాబట్టి నేను ఈ ఆవుని ఇవ్వకూడదు ఇవ్వనన్నాడు ఇక అడగడం అవసరం అనుకున్నాడు గీత దాడిశాను నువ్వు ఇవ్వకపోతే నాది నేను బటుకుపోతున్నాను నీది నేను బటుకుపోతున్నానా రక్తం రాజు దగ్గర ఉండాలి నేను తోలుకుపోతానని సైన్యాన్ని నుంచి ఆవును తోలుకొచ్చేయండి అన్నాడు అయిపోయిందా ఆవుని తోలుకెడిపోతున్నాడు అని చాలా బాధపడింది కామధేయువు ఇదేమిటి నేను వశిష్ఠుడి దగ్గర ఉంటాను కోరి కోరి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాను బలవంతంగా పట్టుకుపోతున్నాడు విశ్వామిత్రుడు కాబట్టి అసలు వశిష్ఠుడు నన్ను వదిలేశాడా నేను కనుక్కోవాలి అని వెనక్కి వెళ్ళింది నన్ను ఎందుకు వదిలేశావు నేనేం తప్పు చేశానండి ఆయన అన్నాడు నేను వదిలేయలేదు వాడు బలవంతుడు నిన్ను పట్టుకుపోతున్నాడు రాజు నేను నిన్ను రక్షించడం ఏమిటి నిన్ను నువ్వు రక్షించుకోలేవా నీ సంకల్పంతో సైన్యాన్ని సృష్టించన్నాడు తస్య హుంభార కాంభోజ తాహాంభోజ రవిసంధివాహ ఊధ సత్తద సంజా తాహ పప్లవా శస్త్రపాణయ అదొకసారి అంబా నరిచింది అంతే పొదుగులోంచి పప్లవులు శకులు యవనులు కాంభోజులు వీళ్ళందరూ కోట్ల మంది పుట్టేశారు పుట్టేసి విశ్వామిత్రుడి సైన్యాన్ని కొడుకుల్ని అందరినీ చంపించారు ఇప్పుడు ఏమైంది కామము తీరలేదు క్రోధం వచ్చి అమ్మమ్మమ్మ నేను కామధేనువుని పట్టికెళ్ళలేదు సరి కదా ఆ కామధేనువు సృష్టించిన సైన్యం నా సైన్యాన్ని చంపేసింది భ్రష్టు చేసింది ఎలాగైనా నేను వశిష్ఠుణ్ణి చంపి అసలు బారయాల్సిందే అన్నాడు కోరిక పక్కన క్రోధం వచ్చిందా ఇప్పుడు ఎలా తన దగ్గర ఉన్న విద్య సరిపోవట్లేదు ఉత్తర దిక్కుకెళ్ళి హిమాలయ పర్వతాల మీద వచ్చి చతుర్ముఖ సాక్షాత్ పరమశివుడి గురించి తపస్సు చేశాడు శంకరుడు ప్రత్యక్షం ఏం కావాలన్నాడు నువ్వు ఎప్పుడో నాకు ఒక్కొక్కటి కుడిచీవిలో ఉపదేశం చేస్తానంటే కుదరదు ఎరి దుష్టో మహాదేవాధను మమానగా సాంగోపాంగో సరహస్య ప్రదీయత నాకు సాంగోపాంగంగా మొత్తం ధనుర్వేదం అంతా వచ్చేయాలంటే నువ్వు ఏదో చెప్తానంటే కుదరదు వచ్చేసింది అను వచ్చేయాలి రాక్షసులు యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు దేవదానవులు ఎవరి దగ్గర ఎన్ని అస్త్రాలున్నాయో అని నాకు రావాలి తధాస్తు అని అన్నాడు తధాస్తు అని వెళ్ళిపోయాడు ఇప్పుడు ఎప్తా విశ్వామిత్రుడి పని వచ్చాడు అసలు ఇంకేమి మాట్లాడటం లేవు వదిలిపెట్టడం మొదలెట్టాడు అస్త్రాలు వచ్చి పడిపోతున్నాయి ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ పారిపోయారు ప్రాణరక్షణ కోసం చెట్లు గిట్లు అన్నీ పడిపోయాయి వశిష్ఠుడు చూశాడు ఈ విశ్వామిత్రుడి క్రోధం పరమశివుడి గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్నాడు నిజంగా ఏమైనా కోరచ్చు కానీ

జీర్ణాం సవై పురుషముచ్చతే అంటారు సుందరకాండలో హనుమాన్ పావు తన కుబుసాన్ని తాను విడిచిపెట్టినట్టు తన కోపాన్ని తాను విడిచిపెట్టగలిగిన వాడు ధన్యుడు కోపం పైకొస్తున్నప్పుడు దాన్ని ఓర్పన్న నీళ్లు పోసి ఆర్పాలి అలా ఆర్పకపోతే కోపంకు వశుపడిపోయి నోటి మాట అదుపు తప్పిపోతుంది ఏం మాట్లాడుతున్నాడో తెలియదు ఎవరిని అవమానిస్తున్నాడో తెలియడు చిట్ట చివరికి పెద్దల్ని చంపేస్తాడు కూడా క్రుద్ధపాపం నకురియా క్రుద్ధ కాబట్టి ఆ కోపంలో ఒళ్ళు తెలియలేదు అస్త్రములన్నీ ప్రయోగించేశాడు వశిష్ఠుడిని చంపేస్తానడు వెంటనే వశిష్ఠుడు లేచి ఈ పాటి దానికి నేను ప్రయోగించాలా అని తన బ్రహ్మదండాన్ని ఎత్తి పట్టుకున్నాడు బ్రహ్మాస్త్రంతో సహా అస్త్రాలన్నింటినీ వశిష్ఠుడి బ్రహ్మదండం పుచ్చేసుకున్నాడు ఎక్కడా లేని కోపం వచ్చింది విశ్వామిత్రుడికి దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం ఏకేల బ్రహ్మదండేన సన్మాస్త్రాన్ని హతానివే అన్నాడు ఇంత తపస్సు చేసి తెచ్చే అస్త్రాలు బ్రహ్మదండం మింగేసింది ఆయన అలా నేను బ్రహ్మర్షి నవ్వాలి అప్పుడే ఆయన మీద పగ తీర్చుకోవాలనుకున్నాడు కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ వెళ్ళి తపస్సు చేస్తాను ఉత్తర దిక్కు కలిసి రాలేదు హిమవత్ పర్వతం మీద తపస్సు చేస్తే అలా అయిపోయింది దక్షిణ దిక్కుకి వెళ్ళిపోతానని అట్ని చిట్కి వెళ్ళిపోయాడు ఏ దిక్కు వెళ్ళిపోతే లోపలందుకని మళ్ళీ కోరికతో అటు వెళ్ళాడు అక్కడ కూర్చొని తపస్సు మొదలెట్టాడు ఈలోగా ఏదో క్రిషంకు వచ్చాడు ఆయనేమో గురువుగారు వద్దన్న రీతిలో సశరీరంగా నేను స్వర్గానికి వెళ్ళాలన్నాడు వశిష్ఠుడు కుదరదన్నాడు వశిష్ఠ పుత్రులు కుదరదన్నారు వాళ్ళు వద్దన్నది తను చెయ్యాలి అది కోపం వాళ్ళు కుదరదు అన్నారు కదా తను చెయ్యాలి అందుకే నేను మీతో యజ్ఞం చేయిస్తానన్నాడు ఈ మాట విన్నప్పుడు వశిష్ట పుత్రులు ఏమంటారో కనుక్కు రండి అన్నాడు అలా ఎలా చేయిస్తారన్నారు వాళ్ళు అలా అంటారా అని కోప్పడి తపస్సు చేసిందిగా అది అడ్డు పెట్టి వాళ్ళని శపించాడు ఏమని సిమాంసీతాహారాముష్టికామని ఘృణా వికృతాశ్చ విరూపాశ్చాలోకాచరం తిమాం అన్నాడు వాళ్ళు వికృతమైన రూపాలు పొంది కుక్క మాంసం తినేవాళ్ళుగా ఏడు వందల జన్మలు పుట్టాలన్నాడు పోయింది తపస్సు వార్త పాపం వచ్చింది వశిష్ట పుత్రుల్ని చెప్పించాడు నిన్ను నేను పంపిస్తాను రా అన్నాడు యజ్ఞం మొదలెట్టాడు మొదలుపెట్టి ఆయన్ని పైకి పంపిద్దామని ప్రయత్నించాడు దేవేంద్రుడు చూశాడు త్రిశంకో గచ్చ భూయత్వం నాపి నాపి స్వర్గ కృతాలయ గురుశాపతో మూఢాపత భూమి భవాక్షరా గురువుగారి శాపాన్ని పొందినవాడు సర్గానికి ఎలా వస్తావు కిందకు పొమ్మని కిందకు ఊహించాడు నేను పంపిస్తే నువ్వు కెందుకు దోహేస్తావా నేను కొత్త స్వర్గాన్ని సృష్టిస్తానని నా తపశక్తితో అన్నాడు ఇప్పుడు ఏమైంది కోరిక కోపం కోరికా కోపం కోరికా కోపం అందుకని చెప్పి ఋషి మధ్య ప్రజాపతి నివాపర సృజన్ దక్షిణ మార్గస్థాన్ సప్తర్షి పురాం పురాన్ సప్తర్షులతో కలిపి వేరొక స్వర్గలోకాన్ని సృష్టించి ఇంకొక ఇంద్రుణ్ణి సృష్టించడానికి సిద్ధపడుతున్నాడు అందరూ పరిగెత్తుకొచ్చి ఇదేమి అఘాయిత్యమయా కొత్త స్వర్గం ఏమిటి కొత్త దేవతలు ఏమిటి కొత్త నక్షత్రాలు ఏమిటి పోనీలే నువ్వు సృష్టించినటువంటి స్వర్గము పాడవకుండా ఉంటుంది జ్యోతిష్చక్రములకు బయట ఉంటుంది త్రిశంకుడు త్రిశంకు తలకిందులుగా అందులో ఉంటాడన్నాడు అప్పటికి శాంతించాడు చేసిన తపస్సు పోయింది ఇప్పుడు దక్షిణ దిక్కు వచ్చి రాలేదు చేసిన తపస్సు పోయింది అన్నాడు మళ్ళీ పశ్చిమ దిక్కుపోయాడు వెళ్ళి అక్కడ మొదలుపెట్టాడు పుష్కర క్షేత్రంలో తీరా మొదలుపెట్టిన తర్వాత ఏదో శుభేపుడు అని ఒక ఆయన్ని రక్షించవలసి వచ్చింది తన కొడుకుల్ని పిలిచి ఈ పిల్లవాడికి బదులు మీరు వెళ్ళండి యజ్ఞ పశువుగా అన్నాడు వాళ్ళు అన్నారు కథమాత్మ సుతాం హిత్వాయి సేంజి సుతం విభో శివాంస శివాంస భోజనాశే లోకంలో ఎక్కడైనా ఇలా ఉంటుందా నీ కొడుకుల్ని నువ్వు చంపేసుకుని ఇతరుల కొడుకుల్ని రక్షిస్తానంటావేమిటి కాబట్టి కథమాత్మ సుతాం హిత్వాత్రాయి సేంజి సుతం విభో నీ కొడుకుల్ని చంపుకుని ఇతరుల్ని రక్షిస్తానంటావు మేము వెళ్ళమన్నారు వెళ్ళనన్నావు కాబట్టి మీరు క్షమాంసనీతాహార వాసిష్ట వివజాతిషు వశిష్ఠుడు కొడుకులు ఎలా అయిపోయారో అలాగే మీరు కూడా కుక్క మాంసం తింటూ వికృతమైన రూపాలతో తిరగండి అన్నాడు తన కొడుకుల్ని తాను శపించుకోవడంలో కోపంలో మళ్ళీ పోయింది తపస్సు మళ్ళీ తపస్సు పోయింది మళ్ళీ ఆ శుభక్ష్యేపుణ్ణి పిలిచాడు వరే అబ్బాయి నువ్వు నీకు నేను కొన్ని విషయాలు చెప్తాను నువ్వు బతుకుతావులే బెంగపెట్టుకోకని ఓ పవిత్ర పాశైరాసక్తో రాసక్తో రక్తమా్యానులేపన వైష్ణవం దూపమాస్తాయా వాగ్భిరగ్ని ఉదాహర నీకు కొన్ని మంత్రాలు చెప్తాను యజ్ఞం జరుగుతున్నప్పుడు ఇవి చెప్పు నిన్ను అగ్ని విష్ణువు కాపాడతారన్నాడు మంత్రాలు చెప్పాడు ఆ శుభక్షేపుడు రక్షింపబడ్డాడు కానీ తపస్సు అంతా పోయింది మళ్ళీ తపస్సు మొదలుపెట్టి వెయ్యి సంవత్సరాలు చేశాడు ఇంత చేసి తపస్సు చేసి రాజర్షి అయ్యే సమయానికి మేనకొచ్చి ఆ మేనకని చూసి మోహించాడు మళ్ళీ కామానికి వశపడ్డాడు పది సంవత్సరాలు అయిపోయింది ఆవిడితో కాపరం చేశాడు కూతుర్ని పొందాడు అంతా అయిపోయిన తర్వాత ఓ రోజు గుర్తొచ్చి మహర్షి శబ్దముతులం స్వార్జి కాదు కాదు ఇదంతా కూడా చేసింది దేవతలే బుద్ధిర్మునే సముత్పన్న సామర్షారఘునందన సర్వం సురాణాం కమ్మీ తపోహరణం మహత్తన తపస్సు నాశనం చేసేయడానికి మేనకని పంపించారు కామానికి వశబడిపోయి పది ఇళ్ళైపోయింది ఇప్పుడు గుర్తొచ్చింది ఎందుకు వచ్చాను వశిష్ఠుడి మీద కోపం తీర్చుకోవడానికి బ్రహ్మర్షిని అవడానికి కదా వచ్చాను ఇదేమిటి మేనకతో కాపనం మొదలెట్టానని కోపంగా చూశాడు బాబోయ్ నా తప్పేం లేదండి సరే నేను వదిలిపెట్టేస్తానని అన్నాడు మళ్ళీ తపస్సు మొదలు పెట్టి అచ్చి రాలేదు నాకు అన్నాడు మళ్ళీ ఉత్తరానికి వెళ్ళాడు వెళ్ళి మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు మళ్ళీ గొప్ప తపస్సు చేశాడు చేసిన తర్వాత మహర్షి అయ్యాడు ఇంద్రియ నిగ్రహం వచ్చిందా నాకు అని అడిగాడు బ్రహ్మగారిని మహర్షి శబ్దమతలం స్వార్జితై కమ్మభైభై నువ్వు మహర్షి అయ్యావు కానీ నీకు ఇంకా ఇంద్రియ నిగ్రహం మాత్రం రాలేదన్నాడు ఇంద్రియ నిగ్రహం రాకపోతే ఇంకెందుకు మళ్ళీ కామమో క్రోధమో నన్ను పట్టుకుంటే మళ్ళీ పోతుంది తపస్సు అందుకని నేను అసలు ఎవరితో మాట్లాడు ముక్కు మూసుకుని కుంభకంలో ఉండిపోయి ఊపిరి కూడా తీకుండా తపస్సు చేస్తానని మళ్ళీ సాధన మొదలెట్టాడు మళ్ళీ తపస్సు మొదట్టాడు ఈలోగా దేవేంద్రుడు భయపడి రంభని పంపించాడు రంభంది ఆయన కోపగిస్తాడు బాబో ఈసారి కామక్రోధములకు లొంగకూడదని భీష్మించాడు నేను వెళ్ళనంది నువ్వేం బెంగపెట్టుకోకు మన్మధుడు వస్తాడు నేను వస్తాను కోయిల రూపంలో వస్తాం వసంత ఋతు వస్తుంది మేనక్కి పడిపోయాడు కదా అలాగే పడిపోతాడు పదన్నడు రంభ వచ్చింది కోయిల కూతలు వినపడ్డాయి వసంత ఋతువు కనపడింది కళ్ళు తెరిచి ప్రసన్న హృదయంతో రంభావంక చూశాడు చూడగానే గుర్తు వచ్చింది ఇది బహుశా ఇంద్రుడి పని అయ్యి ఉంటుందని అమ్మ రంభా నన్ను పాడి చేయడానికి వచ్చావా అని కోపం వచ్చేసింది క్రోధం దశ వర్ష సహస్రాణి శైలి స్థాస్యతి దుర్భగే అన్నాడు పదివేల సంవత్సరములు శిలవైపోయి పడిపో నన్ను పాడి చేసేద్దామని వచ్చావా అన్నాడు అదే మళ్ళీ కోపానికి లోనైపోయాను మళ్ళీ శాపం ఇచ్చేసాను మళ్ళీ పోయింది తపస్సు అనుకున్నాడు అనుకుని ఆ రంభవంక చూశాడు జాలి పడ్డాడు పాప ఏం చేస్తుంది నిందుడు పంపిస్తే వస్తుంది అనుకుని బ్రాహ్మణాస్సు మహాతేజా తపోబల సమన్విత ఉద్ధరిష్యంభేత్వాం నిన్ను ఒక అనుకోకప్పుడు గొప్ప తపోబల సమన్వితుడు వచ్చి ఉద్ధరిస్తాడులే పెట్టుకోకన్నాడు ఆవిడికి శాప విమోచనానికి అవకాశం ఇచ్చాడు మళ్ళీ గొప్ప తపస్సు మొదలెక్కాడు పదివేల సంవత్సరములు చేశాడు ఆ తర్వాత బహిర్ముఖుడై అన్నం తిందామని సిద్ధాంతం నోట్లో పెట్టుకుంటున్నాడు ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆకలిగా ఉన్నానని అన్నం పెట్టాడు ఆకలి ఉన్న చోట వెంటనే కోపం వస్తుంది పదివేల సంవత్సరాలకు అన్నం తింటుంటే నువ్వు వచ్చేవైపుడు అని కోపగించి శపిస్తాడు అనుకున్నాడు శపించలేదు అన్నం పెట్టేశాడు పెట్టేసి మళ్ళీ తపస్సులోకి వెళ్ళిపోయాడు ఆ తపో ధూమం లోకాన్ని ఆవరించి బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చాడు బ్రహ్మర్షే స్వాగతం తేస్తూ తపసాస్మ సుతోషిత బ్రహ్మణ్యం ఎదిమే ప్రాప్తం తపస్గ్రైన ప్రాప్త నీకు ఆ తపస్సు వలన ఈ బ్రహ్మత్వం సిద్ధించింది నువ్వు బ్రహ్మర్షివయ్యావు ఎంత గొప్ప తపస్సు చేశావయ్యా విశ్వామిత్ర అని బ్రహ్మర్షే స్వాగతం తేస్తూ నీకు స్వాగతం పలుకుతున్నాను బ్రహ్మర్షి అన్నాడు అప్పుడు సంతోషపడ్డాడు లేచి అన్నాడు నాకు దీని వలన ఈ బ్రహ్మర్షిత్వము వలన ఓంకారశ్చ వశక్కారో వేదాశ్చ వరయంతు మాం దీర్ఘమాయుధైవచ నాకు బ్రహ్మణ్యం మే ప్రాప్తం నిజంగా నేను బ్రహ్మర్షిని అయితే దాని వలన దీర్ఘాయుద్ధాయు లభించాలి దానితో పాటు వేదవులన్నీ కూడా భాషించాలి నేను యజ్ఞయాగాదులు చేయించడానికి అర్హతను పొందాలి అటువంటి బ్రహ్మర్షిని నేనైంది నిజమైతే వశిష్ఠుడు వచ్చి నన్ను బ్రహ్మర్షి అని పిలవాలి అన్నాడు వశిష్ఠుడు బ్రహ్మర్షి వశిష్ఠుడు బయలుదేరి వచ్చాడు నిజంగా ఇప్పుడు వశిష్ఠుణ్ణి చూసి ఇంత తపస్సు ఉన్నవాడు ఇంత శక్తి ఉన్నవాడు కోపగించుకోలేదు ఆ స్థానానికి వెళ్ళిపోయిన తర్వాత పరస్పరం గౌరి గౌరవించుకొని ఒకరినొకరు కౌగిలించుకొని పూజించుకున్నారు ఆ స్థాయికి వెళ్ళాక కామక్రోధములను గెలిచి ఓర్పు పట్టాడు అందుకే దశరథుడు రాముణ్ణి పంపించనంటే ఆశీర్వచనం చేశాడు మాట తప్పినవాడా దీర్ఘకాలం జీవించలేడు అంతేగాని కోపగించరా అంటే సాధనలో ధర్మాన్ని పట్టుకోవాలంటే కాలెత్తి గీత దాటడం తేలికే దాటాక ఇటువేమి రావడానికి అన్నాడు పట్టింది విశ్వామిత్రుడికి అందుకే తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త ధర్మానుష్ఠానమునందు ఓర్పు ప్రధానము సుమా ఆ సహనమును వదిలిపెట్టేశావా అయిందానికి కాని కాందానికి కోప్పడిపోవడం అయిందానికి కాందానికి ఎవరి మీదో కక్ష సాధిద్దామనుకోవడం ప్రతి చిన్నదానికి మనసులో తీవ్రంగా కోరికని పెంచేసుకోవడం కోరిక తీరలేదని ఆగ్రహం పొందడం నువ్వు ధర్మాన్ని పట్టుకోలేవు ధర్మాన్ని పట్టుకోవడానికి సహనం అవసరం సుమా దానికి లోకంలో ఒకటే చెప్తారు ఎప్పుడైనా కోపం రాకుండా ఉండాలి అంటే ఒకటే మనసులో భావన చేయడం నేర్చుకో నేను ఎందుకు అవతల వాళ్ళ మీద కోప్పడాలి అవతల వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మంచిదే ఎప్పుడు చేయలేదా నువ్వెప్పుడు తప్పు చేయకపోతే అవతల వాళ్ళ మీద కోప్పడు నేను తప్పు చేయకుండా ఎలా ఉన్నాను అప్పుడు ఏదో తప్పు చేసి ఉంటాను కదా మరి ఎందుకు అవతల వాళ్ళ మీద కోపి కోపగించడం పైగా కోపంతో చేసింది శాశ్వత పరిష్కారం కాదు ప్రేమతో చేసింది శాశ్వత పరిష్కారం కానీ కోపం నటించాలి ఎందుకు వ్యవస్థని చక్కదిద్దడానికి అంతవరకు దాటి కోపం మనకు వశువు కాకూడదు ఈ కోపము యొక్క హద్దులు తెలుసుకొని కామము యొక్క హద్దులు తెలుసుకొని జీవించడం నేర్చుకో నువ్వు అనుగ్రహింపబడతావు ధర్మాన్ని పట్టుకోగలుగుతావు లోకములన్నీ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తము గెలువనేరవు నిన్ను నిబద్ధుచీయు భీషణ ఆర్ముర ప్రభిణుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి యొడపడు నేర్పుల చూడుము అనవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు కాబట్టి శ్రీరామాయణము ఆ ధర్మము యొక్క కోణములను చూపిస్తుంది మీరు ఏ మాట తీసుకుని ఏ కళ్ళతోడు పెట్టుకున్నా పువ్వులు తీసి రంగురంగుల పూలు మాల కట్టినట్టుగా రామాయణం ఆయా కాండల్లో ఆ సన్నివేశాలు తీసి ఒక పుష్పమాల కట్టి మెళ్ళో వేసుకుంటే ధర్మమును సాధన చెయ్యడానికి అనుష్ఠించడానికి ఎలా మనం ఏ మంచి గుణములను సంతరించుకోవాలో ఒకటి రెండు సార్లు తడబడకుండా ఉన్నాం కానీ మూచుకోవడం అలవాటు అంత గొప్ప రామాయణం అంత గొప్ప రామచంద్రమూర్తి అటువంటి సీతమ్మ ఆ సీతారాముల యొక్క అనుగ్రహ విశేషము చేత మన మనసులు ధర్మము ఎందు బాగా ఉంచుకొని